Hi masters, అందరూ బాగున్నాం. All is well.
సక్తాః కర్మణ్యవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథాసక్తశ్చికీర్షుర్లోకసంగ్రహమ్।
అజ్ఞానుల కర్మఫలముల యందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించున్నట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా లోకహితం కోసం జనులకు సరి అయిన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి. As ignorant people perform their duties with attachment to the results, O Scion of Bharat, so should the wise act without attachment for the sake of leading people on the right path. ఇంతకు పూర్వం 3వ అధ్యాయం 2వ శ్లోకంలో శ్రీకృష్ణుడు లోక సంగ్రహం ఏవాపి సంపశ్యన్ అంటే జనుల సంక్షేమం దృష్ట్యా అనే పదం ప్రయోగం చేశాడు. Previously in verse 3.20 years, Srikrishna had used the expression లోక సంగ్రహం ఏవాపి సంపశ్యన్, meaning with a view to the welfare of the masses. ఈ శ్లోకంలో లోక సంగ్రహం చికీర్షు అంటే ప్రపంచ సంక్షేమం కోరి అని. In the verse the expression చికీర్షు means wishing the welfare of the world. ఈ విధంగా జ్ఞానులు మానవజాతి ప్రయోజనం కోసం ఎప్పుడూ కర్మలు చేయాలని శ్రీకృష్ణుడు మరొకసారి ఉద్ఘాటించాడు. Thus Srikrishna again emphasizes that the wise should always act for the benefits of humankind. ఇంకా ఈ శ్లోకంలో సంక్తః అవిద్వాంసః అన్న పదాలు శారీరక దృక్పథంలోనే ఉండి ప్రాపంచిక సుఖాల పట్ల ఆసక్తి కలిగి ఉన్న శాస్త్ర విహిత వైదిక కర్మకాండల పట్ల పూర్తి విశ్వాసము కలిగి ఉన్న జనుల కోసం వాడబడింది. Also in this verse the expression సాంక్తః అవిద్వాంసః has been used for people who are as at bodily consciousness and hence attached to worldly pleasures, but who have full faith in the Vedic rituals sanctioned by the scriptures. వారు అజ్ఞానులు, అవివేకులు అనబడతారు. ఎందుకంటే వారికి పుస్తక జ్ఞానం ఉన్నా వారు భగవత్ ప్రాప్తియే అంతిమ లక్ష్యం అని అర్థం చేసుకోరు. They are called ignorant because though They have bookish knowledge of the scriptures. They do not compare the final goal of God realization. అలాంటి అమాయకులు బద్ధకము, శంక లేకుండా తమ కర్తవ్యమును జాగ్రత్తగా శాస్త్రోక్తముగా నిర్వర్తిస్తారు. Such a ignorant people perform their duty scrupulously according to the ordinance of the scriptures without indolence or doubt. వైదిక ధర్మాలను, కర్మకాండలను చేయటం వలన వారు కోరుకున్న భౌతిక ప్రతిఫలం వస్తుందని వారికి పూర్తి విశ్వాసం ఉంటుంది. They have firm faith that the performance of Vedic duties and rituals will bring the material reward they desire. ఉన్నతమైన భక్తి యందు శ్రద్ధ కలగకుండానే అలాంటి వ్యక్తులకు విహిత కర్మల పట్ల ఉన్న నమ్మకాన్ని పోగొడితే వారికి దిక్కుతోచని పరిస్థితి ఎదురవుతుంది. If the faith of such people in rituals is broken without their having developed faith in the higher principle of devotion, they will have nowhere to go. శ్రీమద్ భాగవతంలో ఇలా చెప్పబడింది. ఇన్ శ్రీమద్ భాగవతం స్టేట్స్, ఇంద్రియ విషయముల పట్ల వైరాగ్యం కలగనంత వరకు, భగవత్ విషయంలో శ్రద్ధ ఏర్పడనంత వరకు కర్మలను ఆచరిస్తూనే ఉండవలెను. One should continue to perform karma as long as one has not developed renunciation from the seen objects and attachment to God. ఎలాగైతే అజ్ఞానులు విశ్వాసంతో కర్మలు చేస్తుంటారో, అలాగే జ్ఞానులు తమ పనులను శ్రద్ధతో భౌతిక ప్రతిఫలాల కోసం కాకుండా సమాజానికి ఆదర్శం చూపటానికి చేయాలి. Srikrishna argues Arjun that just ignorant people faithfully perform ritualistic duties, so also the wise should perform their works dutifully, not for material rewards, but for setting an ideal for the rest of society. అంతేకాక ప్రస్తుతం అర్జునుడున్న పరిస్థితి ఒక ధర్మయుద్ధం. Besides, the particular situation in which Arjuna finds himself is a dharmayuddha, war of righteousness. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం అర్జునుడు క్షత్రియ వీరునుగా తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. For the welfare of society, Arjun should perform his duty as a warrior. Bhagavad Gita 3వ అధ్యాయం 25వ శ్లోకం. పదచ్ఛేదం. సక్తాః కర్మణి అవిద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాన్ తథా అసక్తః చికీర్షుః లోక సంగ్రహ. ప్రతిపదార్థం సక్తః ఆసక్తి మమకారంతో అటాచ్డ్, కర్మణి కర్తవ్య కర్మలు డ్యూటీస్, అవిద్వాంసః అజ్ఞానులు the ignorant, యథా ఎట్లా అయితే యాజ్ మచ్ యాజ్, కుర్వంతి చేస్తారు యాక్ట్, భారత భరతవంశీయుడా అర్జున, సియాన్ ఆఫ్ భరత్ అర్జున్, కుర్యాత్ చేయవలెను should do, విద్వాన్ విద్వాంసులు జ్ఞానులు the wise, తథా అదే విధముగా దస్, అసక్తః ఆసక్తరహితుడవై అన్అటాచ్డ్, చికీర్షుః ఆశించి విషింగ్, లోక సంగ్రహం లోకహితము కోసం వెల్ఫేర్ ఆఫ్ the world. తాత్పర్యం, కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానులు కూడా ఆసక్తిరహితముగా లోకహితం కోసం చేయవలసిన కర్మలను చేస్తూనే ఉండాలి. Therefore, O Arjuna, just as the ignorant perform action with a desire for results, the wise too should perform their duties without attachment for the welfare of the world. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా, whether one is wise or ignorant, చేయవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. They must continue to perform their duties. ఉన్న తేడా అంతా చేసే విధానంలోనే, కర్మాచరణలోనే ఉంది. The difference lies entirely in the manner of performing the actions. చేయవలసినది కామ్యకర్మ కాదు, నిష్కామ కర్మ. What must be done is not kamya karma, actions with desire, but nishkama karma, action without desire. చేయవలసినది కర్మత్యాగం కాదు, కర్మ ఫలత్యాగం. What must be renounced is not action itself, but the fruits of action. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధించబడుతూ ఉన్నాడు. The ignorant who do not know this remain bound in the cycle of birth and death. ఇది తెలిసిన జ్ఞాని జనన మరణ చక్రం నుండి విముక్తుడు అవుతున్నాడు. The wise who understood this become liberated from the cycle of birth and death. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, స్వామి ముకుందానంద గురువు గారికి, బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సక్తాః హ సౌండ్. సక్తాః కర్మణ్య విద్వాంసః కర్మణ్య విద్వాంసః సక్తాః కర్మణ్య విద్వాంసః. యథా థ మహాప్రాణ యథా కుర్వంతి భారత భా మహాప్రాణ కుర్వంతి భారత యథా కుర్వంతి భారత. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత. కుర్యాద్ కుర్యాద్ విద్వాం విద్వాం స్తథా థ మహాప్రాణ స్తథా సక్తః తథా సక్తః కుర్యాద్ విద్వాంస్తథా సక్తః. చికీర్షుర్ చికీర్షుర్ ష లక్షణ్ ముఖ చికీర్షుర్ లోక సంగ్రహం లోక సంగ్రహం చికీర్షుర్ లోక సంగ్రహం. కుర్యాద్ విద్వాం స్తథా సక్తః చికీర్షుర్ లోక సంగ్రహం.
సక్తాః కర్మణ్యవిద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోకసంగ్రహం.
While the ignorant eagerly engage in duties with attachment, the wise perform actions with detachment, only to show others. Arjuna, అజ్ఞులు ఏ విధంగా కర్మలను ఆసక్తులై ఆచరిస్తారో అదేవిధంగా జ్ఞానులు లోకశిక్షణార్థమై అనాసక్తులై కర్మలను చేస్తారు.
సక్తాః కర్మణ్యవిద్వాంసః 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 యథా కుర్వంతి భారత. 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 సక్తాః కర్మణ్యవిద్వాంసః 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 యథా కుర్వంతి భారత. కుర్యాద్విద్వాంస్తథా సక్తః. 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 చికీర్షుర్లోకసంగ్రహం. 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 కుర్యాద్విద్వాంస్తథా సక్తః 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 చికీర్షుర్లోకసంగ్రహం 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 కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోకసంగ్రహం. సక్తాః కర్మణ్యవిద్వాంసః యథా కుర్వంతి భారత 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 కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోకసంగ్రహం.